ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకుంటూ ఇక్కడ ఉన్న ఈ 3 నెంబర్లు ఒక్క నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఎవరి గురించి అయితే మీరు తలుచుకుని ఈ నెంబర్ను చూస్ చేసుకున్నారో ఇక చూస్తూ ఉండగానే వారి మనసులో మీకోసంగా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఇలా అన్నీ కూడా స్పష్టంగా తెలుసుకోండి. జాగ్రత్తగా చివరి వరకు వింటే అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. మీకు నచ్చిన వారు ఒకరు ఖచ్చితంగా ఉండే ఉంటారు కదా, అలా లేని వారంటూ ఎవ్వరు ఉండరు. మరి వాళ్ళు మీకు ఎంతో ఇష్టమైన వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, అసలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అని తెలుసుకోవాలని మీకు అనిపిస్తుంది కదా. ఆ వ్యక్తి మీకోసంగా ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు అని మీరు తెలుసుకోవాలంటే వారి పేరుని మీరు తలుచుకొని వారి రూపాన్ని ఒక్కసారిగా మనసులో స్మరించుకొని, ఇదైతే చూడండి, ఒక్కసారిగా ఆ పరమశివుని తలుచుకొని ఓం నమఃశివాయ అని అనుకొని వాళ్ళ పేరు రూపాన్ని తలుచుకొని 1, 2, 3 ఈ మూడిటిలో ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఇది ఒకరి కోసమే కాదండి, ముగ్గురు గురించి కూడా మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మనం ఈరోజు 3 నెంబర్లు అయితే ఇక్కడికి తీసుకొచ్చేసాం కదా. కాబట్టి మీరు ఒక నెంబర్ చూస్ చేసుకొని ఒకరి పేరు, రెండో నెంబర్ చూస్ చేసుకొని రెండో పేరు, మూడో నెంబర్ చూస్ చేసుకొని మూడో పేరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ గురించి కూడా మీరు ఈ రీడింగ్ అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తలుచుకున్నారా ఫ్రెండ్స్? ఇక ముందు మొదటి నెంబర్, ఎవరైతే ఈ మొదటి నెంబర్ని చూస్ చేసుకున్నారో, ఎవరి గురించి అయితే తలుచుకొని మీరు ఈ నెంబర్ని చూస్ చేసుకున్నారో ఇక వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం స్వయంగా అయితే తెలుసుకుందామన్నమాట. వారిప్పుడు అనుకుంటూ ఉన్నారు మీరు చాలా మొండి వ్యక్తులు అని, మీరు ఏదైతే పొందాలి అని అనుకుంటున్నారో, ఆశపడుతున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో మీరు ఆ విషయం గురించి చాలా మొండిగా ఉంటారు. ఎదుటి వాళ్ళు మీ వల్ల బాధపడాల్సి వస్తుంది, మీరు చెప్పిన మాటల్ని ఎదుటి వాళ్ళు వినాల్సి వస్తుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఎలాంటి వారు అంటే మీ లోపల చాలా కోరికలు అనేవి ఉంటాయి. ఇక ఆ కోరికలన్నీ కూడా తీరాలి అని మీరు కోరుకుంటూ మొండి పట్టుదల పడుతున్నారు. ఆ విషయం వల్ల వారు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మీరు చాలా మంచి మనసున్న వ్యక్తులు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఎవరిని కూడా బాధ పెట్టరు అని. కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు కావాలి. మీరు ఏ విషయానికి కూడా కాంప్రమైజ్ అవ్వరు అని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చాలా మొండి వ్యక్తులు అని, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే మీకోసంగా ఇవే ఆలోచనలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నెగిటివ్ అయితే ఏమీ లేదు. మీరు చాలా మంచివారు, ఎంతో ఇన్నోసెంట్ అని వాళ్ళకు అనిపిస్తుంది. ఎలా అంటే అచ్చం మీరు ఒక చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వాళ్ళుగా వాళ్ళు అనుకుంటున్నారు.
మీరు ఇంకా ఈ ప్రపంచంలోని మనుషులను సరిగ్గా అర్థం చేసుకోలేదు అని, మీ లైఫ్లో మీరు పెద్దగా చూడలేదు అని, మనసులో ఇంకా కూడా చిన్నతనాన్ని చూస్తున్నారు. మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని చాలా కేర్గా చూసుకుంటున్నారు. ఎవరి కోసమైతే ఈ నెంబర్ని కోరుకున్నారో వారైతే మీ పైన చాలా కేర్ని చూపిస్తున్నారు, మీకోసమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది అండి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇది మీకు కనెక్ట్ అయింది, నచ్చిందని అనుకుంటున్నాను. ఇక రెండవ నెంబర్, ఎవరి పేరైతే మీరు తలుచుకుని ఈ నెంబర్ని చూస్ చేసుకున్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనసులో ఏముందో అన్నీ మనం తెలుసుకుందాం. వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా తెలివైన వ్యక్తులు అని అనుకుంటూ ఉన్నారు. మీ మైండ్లో చాలా విషయాలు ఎప్పుడూ కూడా నడుస్తూ ఉంటాయని, మీరు మాత్రం మీ మనసులో ఏమున్నది అన్నది మాత్రం ఎవ్వరికీ చెప్పరు. మీరు చాలా విషయాలను దాచిపెడతారు అని, వారి గురించి ఎవరైనా జనాలు ఏమైనా మాటలు చెప్పినప్పుడు మీరు వాటిని కూడా నిజమేనని నమ్ముతూ ఉంటారు అని, మనసు నమ్మకపోయినప్పటికీ కూడా మీరు ఆ విషయాల గురించి వారితో గొడవ పడుతూ ఉంటారని, మీ గురించి ఎవరో ఏదో చెప్పారు, ఎందుకు చెప్పారు, ఇలా ఎందుకు చెప్పారు, అలా ఎందుకు చెప్పారు, మీ మనసుకు తెలుసు అది నిజం కాదు. అయినా కూడా వాటి గురించే చర్చిస్తారు, వాటి గురించే గొడవ పడతారు. వాళ్ళకనిపిస్తుంది మీరు ప్రతి దాన్ని కూడా కాస్త సీరియస్గా తీసుకుంటారు అని. మీకు ఆట పట్టించడం నచ్చదు, నవ్వించడం నచ్చదు, ప్రతి దానికి కూడా సీరియస్ అవుతూ ఉంటారు అని, ఒక సత్యవాదిలాగా ఉంటారు అని, ఎప్పుడూ కూడా సత్యాన్ని మాట్లాడాలి అని అంటారు అని, ప్రతిదీ కూడా నియమం ప్రకారమే చేయాలి అని, డిసిప్లిన్ ఉండాలి అనే విధంగా మీరు ఉంటారని వాళ్ళు మీకోసంగా ఆలోచిస్తూ ఉన్నారు. అలానే ప్రతి ఒక్కటి కూడా నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, ఆ విధంగా ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇది అండి రెండవ నంబర్ తాకిన వాళ్ళకి. ఈ రీడింగ్ కూడా మీకు కనెక్ట్ అయింది, నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఆఖరిగా మూడో నంబర్, మీరు ఎవరి గురించి అయితే తలుచుకొని ఈ నెంబర్ని చూస్ చేసుకున్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారికి మీ పైన చాలా ప్రేమ ఉంది. వారు మీకు చెప్పాలనుకుంటున్నారు, మీకు తెలియజేయాలని అనుకుంటున్నారు. మీరు ఏదైతే మార్గంలో వెళ్తున్నారో, ఏదైతే ఆలోచనలు చేస్తున్నారో, మీరు ఏవైతే అర్థం చేసుకుంటున్నారో అది అంతా కూడా సరైన మార్గం కాదు అని, మీరు ఎవరిపై అయితే విశ్వాసాన్ని చూపుతూ ఉన్నారో వాళ్ళు అంత విశ్వాసాన్ని చూపించదగిన వ్యక్తులు కాదు అని, మిమ్మల్ని వారు చాలా అంటే చాలా ఆపుతూ ఉండి ఉంటారు. వారు మీకోసమైతే చాలా బాధపడుతున్నారు. వారికి కనిపిస్తూ ఉంటుంది మీరు ఏదైనా తప్పు మార్గంలోకి వెళ్ళిపోతారేమో అని అనుకుంటున్నారు.
ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరిపైన కూడా విశ్వాసాన్ని చూపుతూ ఉంటారు అని, అందుకే వాళ్ళు భయపడుతూ ఉన్నారు. దేనిని కూడా ఎక్కువగా అర్థం చేసుకోరు అని, మీరు శత్రువుల్ని కూడా మిత్రుల్లా ప్రేమిస్తూ ఉంటారు అని, ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా ఇసుమంతా కూడా చెడు జరగాలి అని కోరుకోరు అని. మీ మనసు చాలా మంచిది, కానీ జనాలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అవును, ఎవరి కోసమైతే మీరు ఇది కోరుకున్నారో వారు మీ గురించి ఇలా కూడా అనుకుంటూ ఉన్నారు. ఎవరైతే మిమ్మల్ని మంచిగా అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్తూ ఉంటారో వారు మీకు పెద్ద శత్రువులు అని, మీకు మీ శత్రువుల గురించి కూడా తెలియదు. కానీ మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు అందరి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని వాళ్ళకు అనిపిస్తుంది. మీరు ఏదైతే తప్పు చేస్తున్నారో అని మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అనుకుంటున్నారు. మీతో ఎప్పుడు మాట్లాడినా కూడా వారు చెప్తూనే ఉంటారు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, ఆ తప్పు చేస్తున్నావు, ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, నీ మనసుకు నచ్చినట్టు వెళ్ళు, ఎదుటి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అన్నీ కూడా నిజం చెప్పాలని రూలేం లేదు కదా. ఈ విధంగా కూడా వారు మీకు అర్థమయ్యేలా చెబుతూ ఉన్నారు ప్రతి దాన్ని కూడా. అందుకే ప్రతి విషయాన్ని కూడా మీకు అర్థమయ్యేలా చెప్పాల్సి వస్తుంది. చెప్పాల్సిన అవసరం కూడా ఎంత ఉంది అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. జీవితం అంతా కూడా మీరు ఒక సర్కిల్లోనే తిరుగుతూ ఉన్నారని, సఫలతలు సాధించలేకపోతున్నారని, మాటి మాటికి మీరు జనాలను నమ్ముతూ ఉన్నారని, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారని, ఈ విధంగా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలానే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు కూడా. మీరు చాలా సున్నితమైన మనసున్న మనిషి, అందుకే మీకు ఈ విధంగా జరుగుతుంది, అందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారని. వారైతే మీకోసం చెడుగా అయితే ఏమీ ఆలోచించడం లేదు, కానీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు చాలా పర్సనల్గా ఎన్నో విషయాలు చెప్పాలని, మీకు అర్థమయ్యేలా ఎన్నెన్నో విషయాలు వాళ్ళు తెలియజేయాలని చెప్పి సకల విధాలా వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎంతలా అంటే వాళ్ళు మీతో ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూనే ఉన్నారు. వాళ్ళ జీవితంలో మీకు ఒక గొప్ప స్థానాన్ని అయితే ఇచ్చేశారన్నమాట. అలానే మీ జీవితాన్ని మీకు నచ్చినట్లుగా మార్చాలి అని చెప్పి, మీ జీవితాన్ని మీ దారిలో నడిపించాలి అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీకు ఆలోచించే వయసుంది, శక్తి సామర్థ్యాలున్నాయి. అయినా సరే మీరు ఎందుకు వాళ్ళ చేతిలో మోసపోతున్నారు అని వాళ్ళు భయపడుతూ ఉన్నారు. అనుక్షణం పడుకున్నా సరే మీ ఆలోచనలే, లేచినా ఎక్కడికి వెళ్ళినా ఎటు చూసినా సరే మీ ఆలోచనలు మీరే వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు ఇప్పుడు మీ గురించి అయితే అనుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది అండి మూడో నెంబర్ తాకిన వాళ్ళకి. ఇది కూడా మీకు కనెక్ట్ అయింది, నచ్చిందని అనుకుంటున్నాను.
విన్నారు కదా, ఈ 3 నెంబర్లు కూడా మీ అందరికీ కనెక్ట్ అయ్యాయి, నచ్చాయని అనుకుంటున్నాను. మరి ఈ మూడిట్లో మీరు ఏ నెంబర్ చూస్ చేసుకున్నందో నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.